అనంతపురం అర్బన్ రాజకీయాలు కాకరేపుతున్నాయనడానికి నిదర్శనం ఇక్కడ చూస్తున్నాం. బలిజ సంఘం నాయకులంతా ఒక ప్రైవేట్ హోటల్లో సమావేశమయ్యారు. ఆల్రెడీ వైసీపీ పార్టీ ప్రకటించింది, ఇప్పుడు ఉన్నది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ తరపున ఖచ్చితంగా బలిజలకి ఇచ్చి తీరాల్సిందే, లేదంటే కనుక ఇండిపెండెంట్గానైనా సరే పోటీ చేస్తామంటూ కూడా బలిజలు తీర్మానం చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఒక ప్రైవేట్ హోటల్లో కేవలం జస్ట్ ఫోన్ కాల్లోనే ఇంతమంది వచ్చాము. రేపు పెద్ద ఎత్తున సభ పెట్టబోతున్నాము, మొత్తం రేపు ఐదు వందల మందితో సభ ఏర్పాటు చేస్తున్నామని నాయకులు చెప్తున్నారు. బట్ ఈ పరిస్థితి ఎలా ఉంది అనేది ఇప్పుడు కేవలం కొంతమంది మాత్రమే అప్పటికప్పుడు అనుకొని ఈ మెంబర్స్ అంతా కూడా కలెక్ట్ చేశాము. కానీ రేపు ఐదు వందల మందితో భారీ ఎత్తున బలిజ సంఘం నాయకులు, బలిజ సంఘం తరపున లేకపోతే లేదా పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీని తేడా లేకుండా ఐదు వందల మందితో నామినేషన్ వేసి ఖచ్చితంగా ఇండిపెండెంట్గా నిలబడి తీరుతాము, బలిజలకు టికెట్ ఇచ్చి తీరాల్సిందే అని అల్టిమేటం జారీ చేసిన సందర్భంగా ఇక్కడ చూస్తున్నాం నాయకులంతా ఉన్నారు. వీరిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఏం ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారు?
మేము అనంతపురం జిల్లాలో, అనంతపురం పట్టణంలో, ఈ అనంతపురం నియోజకవర్గంలో యాభై వేల మంది బలిజ ఓటర్లు ఉన్నాం. మేము గత ఇరవై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే కానీ, ఒక మున్సిపల్ మేయర్గా కానీ ఈ ఒక స్థానం లేకుండా పోతుంది. మేము ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఐదు లక్షల మంది ఉన్నాం. రాయలసీమ వ్యాప్తంగా దాదాపు యాభై రెండు నియోజకవర్గాల్లో నలభై లక్షల పైచిలకు బలిజలు ఉన్నాం. గ్రేటర్ రాయలసీమతో కలుపుకున్నా సరే గతంలో మాకు ఇచ్చిన సీట్లు కూడా ఇప్పుడు ఇవ్వడం లేదు. అంటే ఏ పార్టీ కూడా మా కులాన్ని గుర్తించేటువంటి పరిస్థితి లేదు. అంటే దాదాపుగా ఈ గ్రేటర్ రాయలసీమ ప్రాంతంలో బలిజలు మరి కృష్ణదేవరాయలు వంశం నుంచి అంత కుల చరిత్ర కలిగినటువంటి బలిజలు ఒకసారి రాజకీయంగా దక్షిణ భారతదేశం కాకుండా ఇతర చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండోనేషియా, శ్రీలంక దేశాలను కూడా పరిపాలించినటువంటి ఈ వంశం ఈరోజు ఒక్క ఎమ్మెల్యే, ఒక్క మున్సిపల్ చైర్మన్ సీట్ కోసం మేము ఎదురు చూసేటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఈరోజు దాదాపుగా ఈ అన్ని పార్టీలు కూడా తమ సీట్లను వెల్లడించడం జరిగింది. కానీ ఈ కులానికి ప్రాతినిధ్యం ఎక్కడ కూడా లభించాల. సొంత పార్టీ, మా సొంత పార్టీ అనుకుని మా వాళ్ళంతా బా బాధపడి భుజాన్ని మోసుకున్న పార్టీ కూడా మమ్మల్ని గుర్తించేటువంటి పరిస్థితి లేదు. చాలా బాధతో చా ఏం చేయాలో దిక్కుతేచని పరిస్థితుల్లో మా నిరసనను ఈ అన్ని రాజకీయ పార్టీలకి తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో అందరూ ఆలోచనలు తీసుకున్నప్పుడు అందరూ కూడా ఈ ప్రభుత్వం ఈ ఎన్ని రాబోయే ఎన్నికల్లో అత్యధిక సంఖ్యలో నామినేషన్లు వేయడం ద్వారా మన నిరసనను తెలియజేసి మన ఓట్లని మనం నామినేషన్లు వేసుకున్న క్యాండిడేట్లకే మన క్యాండిడేట్లకే మనం వేసుకోవడం ద్వారా నిరసనను తెలియజేయాలనేటువంటి ఒక సూచనప్రాయమైనటువంటి ఒక ఆలోచన ఇప్పుడు వచ్చింది. మరి రేపటి రోజు విస్తృత స్థాయిలో అందరినీ కలుపుకొని ఇదే ఆలోచనను మరి కార్యరూపంలో దాల్చడానికి కార్యక్రమాన్ని రూపొందించడానికి నిర్ణయించడం జరిగింది.
అంటే వైసీపీ పార్టీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఆల్రెడీ ప్రకటించేసింది. కేవలం టీడీపీ పార్టీ, జనసేన పొత్తులు, బీజేపీ పొత్తుల్లో పోగా కొన్ని సీట్లు మాత్రమే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎలా ఎలా అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు వైసీపీలో అడగడానికి అవకాశం వెళ్ళిపోయింది. మీరు ఇప్పటికే చాలా లేట్ చేశారేమో అనిపిస్తుంది. మరి ఇప్పుడు మీ ప్రణాళిక ఎలా ఉంటుంది రేపటి నుంచి?
మేము ఆలస్యం ఏం లేదండి. చాలామంది ఔత్సాహికులు మా అన్ని పార్టీల్లో కూడా వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయడం జరిగింది. వాళ్ళ ప్రయత్నాలు అంటే కేవలం టికెట్లు వచ్చేటప్పుడే కాదు, గత పది జనసేన పార్టీలో కానీ ఇతర పార్టీలోనే గత కొన్ని సంవత్సరాలుగా తమకు ఉన్నటువంటి ఆస్తులను అమ్ముకొని కూడా పార్టీల కోసం వెచ్చించి తమ సమయాన్ని వెచ్చించి పార్టీల కోసం పూర్తిగా కృషి చేయడం జరిగింది. మరి ఇంత సంఖ్యాబలం ఉంది, పార్టీలకు సేవ చేసినటువంటి చరిత్ర ఉంది. మరి ప్రతి వాడు కూడా ముప్పై కోట్లు ఉందా నలభై కోట్లు ఉందా అన్నప్పుడు ఆ ముప్పై నలభై కోట్లు సంపాదించే శక్తి మాతో లేదు. మేము గత నలభై సంవత్సరాలుగా రాజాధికారం మాతో లేదు కాబట్టి మాతో డబ్బు లేదు. మరి నిజంగా మరి మా సేవని ఈ మా ఓ మా స మా సంఘీయుల యొక్క ఓట్లను గుర్తించడానికి కనీసం ఇప్పుడు మిగతా అన్ని వర్గాలకు కూడా మరి వాళ్ళ కులానికి ప్రాతినిధ్యం ఇచ్చి మరి జిల్లాలో అన్ని వర్గాలకు కూడా ఒకటి రెండు ఎమ్మెల్యే సీట్లు, ఒకటి రెండు ఎంపీ సీట్లు ఇవ్వడం జరుగుతుంది. మరి మేము చేసుకున్న మేము ప్రతి ప్రతి రాజకీయ పార్టీలో కూడా మా కార్యకర్తలు కర్మ వారు వారు మనస్ఫూర్తిగా సేవ చేస్తున్నారు. మరి ఈరోజు మాకు ఒక్క పార్టీ కూడా గుర్తించడం లేదంటే నిజంగా మేము పార్టీల మీద మేము కక్షతోనో లేకుంటే విరుద్ధంతో మాట్లాడటంలే, ఎందుకు గుర్తించలేకపోతుంది అనేటువంటి ఒక బాధతో, ఒక వైరాశ్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొని మా నిరసనను మరి ప్రజాస్వామ్యయుతంగానే మరి నామినేషన్ హైయెస్ట్ నామినేషన్ వేసి మా ఓటును మేమే వేసుకోవడం ద్వారా మా యొక్క బలాన్ని చూపిస్తూ ఒక నిరసనని ప్రభుత్వానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలియజేయదలుచుకున్నాం.
సార్, ఒకవేళ జనసేన పార్టీ తరపున ఒకవేళ బలిజలకు ఇస్తే మీరు అందరూ కలిసికట్టుగా పనిచేసే అవకాశం ఉందా?
ఏ పార్టీకి ఇచ్చినా మేము చాలా ఆశలో ఉన్నాం. గత ఇరవై సంవత్సరాలుగా ఇంత జనాభా కలిగి ఒక్క రాజకీయ ప్రాతినిధ్యం అధికారం లేనటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఏ ఒక్క పనికి కావాల్సిన ఏ ఒక్క అధికారి మా అధికారి ఉండడు, ఎందుకంటే మాకు రాజ్యాధికారం లేదు కాబట్టి. కాబట్టి జనసేన పార్టీ ఇస్తే కండ్లకు ఎత్తుకొని మేము ఈరోజు అందరినీ కూడా సంఘంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఇంటి ఇంటికి దగ్గరికి తిరిగి అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి జనసేనలో ఒకవేళ గ్రూపులు ఉన్నాయనుకోవచ్చు, ఆ గ్రూపులన్నింటినీ కూడా ఒక తాటి మీద తీసుకొని రావడానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఏకమవుతాం. ఒకరి మధ్యలో ఉన్న వైమనుష్యాలను పక్కన పెట్టిస్తాం. మేము ఇప్పుడు పార్టీలో ఒకటి ఆలోచించాలా, డబ్బులు లేదు అంటే మన వచ్చిన పంజాబ్లో ఆప్ అభ్యర్థులు ఎవరు నిలబడ్డాడు? నాలుగు సార్లు సీఎంగా చేసినట్టు ప్రకాష్ సింగ్ బాదల్ మీద నిలబడి గెలిచినటువంటి వ్యక్తి, ఒక మొబైల్ షాపులో సర్వీస్ చేసేటువంటి వ్యక్తి, లేదా డబ్బులు లేదు అక్కడ.
కాబట్టి పార్టీ ఆశయాలను చూసి గెలుస్తారు, ఆ వ్యక్తి యొక్క సేవను చూసి ఓట్లేస్తారు. మరి ప్రభుత్వ రాజకీయ పార్టీలు కూడా దీన్ని గమనించాలా? ఎంతసేపు ఉన్నా ముప్పై కోట్లు ఉందా, నలభై కోట్లు ఉందంటే మాకు రాజ్యాధికారమే లేదు, మా కులానికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఈరోజు రాజ్యాధికారం చేసినటువంటి వాడు రాజ్యాధికారం ద్వారా వాళ్ళు సంపాదించుకుంటున్నారు. ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు పెడతారు. మా దగ్గర లేదు, రాజ్యాధికారం లేదు, ఎక్కడి నుంచి తీసుకుని వచ్చి పెడతాం మేము?
ఒకవేళ బలిజలకి ఇవ్వకుండా టీడీపీ పార్టీ తరఫున వేరే సామాజిక వర్గానికి ఇస్తే బలిజల పరిస్థితి ఏంటి?
మేము చెప్తున్నాం కదా, ఒక నిర ఒక అత్యధిక సంఖ్యలో నామినేషన్లు వేయడం ద్వారా మా నిరసన తెలియజేస్తాం.
ఎన్ని ఎన్ని వేయాలనుకుంటున్నారు
మా మ్యాక్సిమం మేము మేము కార్యాచరణ మొదలు పెడతాం. మా కార్ మా ఈ కార్యాచరణ రూపుదిద్దుకునే భాగంగా మా మేధావుల్ని మిగతా వాళ్ళందరితో సమావేశం, ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని దాంట్లో నిర్ణయం తీసుకుని ఎంత సాధ్యమైతే అన్ని నామినేషన్లు వేస్తూ మా ఓట్లను మా క్యాండిడేట్లకే వేసుకోవడం ద్వారా మా నిరసన తెలియజేస్తాం.
సార్? ఇక్కడ గమనించాల్సింది ఏమంటే ఇక్కడ రెండు పార్టీలు, ఒకటి వైసీపీ పార్టీలో కొంతమంది బలిజలు ఉన్నారు, టీడీపీలోనూ ఉన్నారు. కానీ ఏకతాటిపైకి తీసుకురావడంలో విఫలమవుతున్నారు బలిజ సంఘం నాయకులు. కేవలం ఇది రాజకీయం వచ్చినప్పుడు మాత్రం ఒకరు ఇద్దరు మాట్లాడతారు, ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ఎవరు దారి వారు చూసుకుంటున్నారు. ఇది ఎప్పటి నుంచో ఇలా జరుగుతుంది అనంతపురం అర్బన్లో అంటున్నారు.
మా దురదృష్టం ప్రతిసారి కూడా ఒకసారి ఇచ్చినప్పుడు మహాలక్ష్మి శ్రీనివాస్కు తెలుగుదేశం పార్టీ ఇచ్చినప్పుడు ఆ రోజు పీఆర్పీ తరఫున మరి టీజే ప్రకాష్ గారు నిలబడడం జరిగింది. ఆ రోజు మా రెండు ఓట్లు కూడా చేయడం, మా ఓట్లు కమ్యూనిటీ ఓట్లు చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కసారి ఇంతకుముందు రంగప్ప గారని ఈ మిత్రపక్షాల తరఫున ఆ రోజు నిలబడిన రోజు మా దురదృష్టం కొద్దీ ఒక క్యాండిడేట్ ఇండిపెండెంట్గా నిలబడతాం, ఒక అసమ్మతి క్యాండిడేట్గా నిలబడటంతో ఆయన ఎనభై ఆరు వేల ఓట్లు చీల్చుకుంటే ఆ రోజు ఆయన యాభై వేల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అంటే దురదృష్టం అదృష్టం కలిసి వచ్చి ఏదో ఒక రూపంలో మాకు వచ్చినప్పుడు ఆ రోజు ఏదో ఒక రూపంలో దురదృష్టం మమ్మల్ని కలిసి వస్తుంది. ఇంతకుముందు నా కాయగూర నారాయణ స్వామి గారు మున్సిపల్ చైర్మన్గా ఆ రోజు సీట్ రాలేదని ఇండిపెండెంట్ నిలబడితే ఆ రోజు ఆయనకి తొమ్మిది వేల ఓట్లు వస్తే ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఒక బలమైనటువంటి ఒక మైనార్టీ క్యాండిడేట్ నిలబడటం వల్ల ఆయన కూడా ఒక తొమ్మిది వేల ఓట్లు చీల్చడం వల్ల మూడో వ్యక్తి గెలవడం జరిగింది. అంటే మా అదృష్టం కొద్దీ క్యాండిడేట్ బలమైన క్యాండిడేట్లు నిలబడి పోటీ తగిలినప్పుడు కూడా మా దురదృష్టం కూడా మాకు వెన్నంటుతుంది. దీనివల్ల రాజకీయ పార్టీలు మీకు ఇచ్చినటువంటి అవకాశాలు మీకు ఇస్తే కూడా మీరు గెలవడం లేదనేటువంటి ఒక సాకును చూపిస్తూ మాకు టికెట్లు ఇవ్వకుండా పోతున్నారు. ఖచ్చితంగా మేము ఒకటిగానే ఉన్నాం. మీరు ఎప్పుడన్నా చూసుకోండి, మరి రా తెలుగుదేశం క్యాండిడేట్ మహాలక్ష్మి శ్రీనివాస్ ఆయన ఓడిపోయినప్పుడు కూడా ఆయనకు రాష్ట్రంలో చాలా సంఖ్యా ఓటు పరంగా చూసుకుంటే చాలా గణనీయమైన ఓట్లు రావడం జరిగింది. అందరికీ చాలామంది ఓడిపోయిన వాళ్ళ ఓట్ల కంటే ఆయనకు ఎక్కువ రావడం జరిగింది. మా దురదృష్టం మమ్మల్ని ఎందుకో రాజకీయ పార్టీలు గుర్తించడం లేదు. ఇది కేవలం లిమిటెడ్ మెంబర్స్తో జరిగిన సమావేశం. ఇంకా సంఘం ఏదైతే గుర్తింపు పొందిన సంఘం ఉందో ఆ సంఘం నాయకులు కూడా లేరు. సంఘం దృష్టికి కూడా తీసుకుని పోయి ఇది ఒక విస్తృత స్థాయిగా ఇది చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక ఈ ప్రాంతం యొక్క బలిజల నిరసనను ఏదో ఒక రూపంలో చట్టబద్ధంగానే చూపించడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఇప్పుడు మీలో మీకు చీలికలు అంటున్నారు. ఇప్పుడు ఇదే ఇంతమంది నాయకులు ఇక్కడ ఉన్నారు, రేపు వెళ్తే ఇంకో కొంతమంది నాయకులు అసమ్మతి నాయకులు ఇంకోరు ఇంకోరు ఉంటారు. ఈ ఓట్లు ఏదో విధంగా చీల్చాలని ఏదో విధంగా రాజకీయ ఎత్తుగడ వేసే వాళ్ళు కూడా ఉంటారు. దీన్ని ఎలా ఎదుర్కొంటారు అంటున్నారు?
ఇటువంటి రాజకీయాల్లో చూడలేదు, ఈ రాజకీయాలు చేయరు కూడా. మీకు ఒకటి ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా, పవన్ కళ్యాణ్ గారు సర్కారు ప్రాంతంలో భీమవరంలోనూ గాజువాకలో నిలబడితే రెండు చోట్ల ఓడిపోవడం జరిగింది. కానీ రాయలసీమలో తిరుపతిలోకి ఆయన గెలిచి నిలబడింటే ఖచ్చితంగా గెలిచేవాడు. బలిజలో నమ్మకానికి ప్రతీక చిరంజీవి గారు. చిరంజీవి
రాయలసీమలో మాత్రమేనా నమ్మకానికి ప్రతీక?
బలిజలు రాయలసీమ ప్రాంతంలోనే సర్కార్లో కాపులు అంటారు, రాయలసీమ ప్రాంతంలో గ్రేటర్ రాయలసీమలో రా బలిజలు అంటారు. ఈ బలిజలు రాయ కృష్ణదేవరాయలు వంశస్థులుగా మేము అక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళం. ఈ బలిజలకు చాలా పెద్ద చరిత్ర ఉంది. ఒక ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో కాకుండా దక్షిణ భారతదేశంలోతో పాటు శ్రీలంక ఇతర దేశాల్లో కూడా ఏలినటువంటి చరిత్ర కలిగిన ఇది బలి. ఈ అంతటి బలిజలు మరి చిరంజీవి గారు తిరుపతిలో నిలబడ్డాడు, పాలకొల్లులో నిలబడ్డాడు. పాలకొల్లులో అక్కడ ఓడిపోయినా సరే తిరుపతిలో ఆయనకు అంత గెలిపించి ఆయన ఆయన ఇది నిలబెట్టడం జరిగింది. కాబట్టి రాయలసీమ ప్రాంతంలో బలిజల నమ్మకానికి ప్రతీక, సేవకు ప్రతీక. కాకపోతే మమ్మల్ని ఏ పార్టీలు గుర్తించడం లేదంటే మా బాధ. గతంలో అన్ని పార్టీలకు కూడా మేము సేవ చేసినటువంటి చరిత్ర మాకుంది. పెద్ద పెద్ద రా నాయకులు ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రాంతం మాది. ఈ కులానికి రాజకీయ చరిత్ర ఉంది. కాకపోతే ప్రస్తుతం ఈ కులాన్ని గుర్తించడం లేనటువంటి బాధ మాలో ఉంది. కాబట్టి ఆ బాధను మేము ఈ రూపేణా వ్యక్తం చేయదలుచుకున్నాం.
ఖచ్చితంగా బలిజలంతా ఏకతాటిపైకి వస్తాం. అనంతపురం అర్బన్లో ఎవరినైనా సరే బలిజ సంఘం తరపున ముందుకు వస్తే మేమంతా కూడా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని పగడాల మల్లికార్జున్ గారు మనతో చెప్పిన పరిస్థితి. ఏది ఏమైనా రేపటి నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకురాబోతున్నామని ఒక ఒక హెచ్చరిక అయితే అన్ని పార్టీలకు హెచ్చరిక చేస్తున్నట్లయితే కనపడుతోంది. కెమెరామెన్ సాయితో బిహెచ్ రెడ్డి.